జానీ మాస్టర్ నిజం ఒప్పేసుకున్నాడు. నేనే భంగమానం చేశాను, నేను సన్నాసిని అని ఒప్పేసుకున్నాడు. ఆ పాయింట్ పక్కన పెడితే, ఆ కేసు పెట్టిన అమ్మాయికి హైదరాబాద్లో ఒక ఫిల్మ్ ఇండస్ట్రీ గురించి మంచి స్టార్గా ఎదిగిన కొరియోగ్రాఫర్ మీద కంప్లైంట్ ఇవ్వడానికి బలాన్ని చేకూర్చింది ఎవరు? ఆ వాళ్ళు ఎంతమంది? వాళ్ళ గురించే ఈ వీడియో. సృష్టి వర్మ ఈ అమ్మాయి పేరు, కంప్లైంట్ ఇచ్చిన అమ్మాయి పేరు. ఈ అమ్మాయి తెలుగు అమ్మాయే కాదు, ఉత్తరప్రదేశ్ అమ్మాయిని కొంతమంది అంటున్నారు, లేదు మధ్యప్రదేశ్ అని కొంతమంది అనుకుంటున్నారు. పోనీ మధ్యప్రదేశ్ అనే అనుకుందాం లేండి. ఈ అమ్మాయి సోలోగా జానీ మాస్టర్ని కాదని కంప్లైంట్ ఇవ్వడానికి ఛాన్సే లేదు. పోనీ డ్యాన్స్ అసోసియేషన్లో కంప్లైంట్ ఇద్దామనుకుంటే డ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంటే జానీ మాస్టర్. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ని కన్సల్ట్ అయ్యింది ప్రెసిడెంట్ గారు మన బకాసం పంతులు గారు మంచు విష్ణు. సరే, నీ దగ్గర ఆధారాలు ఉన్నాయి కాబట్టి లీగల్గా ప్రొసీడ్ అవుదాం, నువ్వు లీగల్గా ప్రొసీడ్ అవ్వమ్మా వర్మ, మేము కూడా ఏం చేయాలో అది చేస్తాం రుజువైతే అని చెప్పాడు మన ప్రెసిడెంట్ గారు. తర్వాత డైరెక్ట్గా పోలీస్ని కాంటాక్ట్ అవ్వక ముందు బన్నీని కలిసింది అల్లు అర్జున్, దిలీప్ సుంకరని కూడా కలిసింది, అలాగే సుకుమార్, డైరెక్టర్ సుకుమార్ని కూడా కలిసింది, యాంకర్ ఝాన్సీని కూడా కలిసింది. ఈవిడ కూడా committee member, movie artist association committee member. వీళ్ళతో కాంటాక్ట్ అయిన తర్వాత వీళ్ళ ప్రోత్సాహాన్ని అదునుగా తీసుకొని నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. నన్ను భంగమానం చేశాడు, వాడుకొని వదిలేశాడు, పెళ్లి చేసుకోవడానికి మతం మారి పెళ్లి చేసుకో అంటున్నాడు, జానీ మాస్టర్ భార్య కూడా నన్ను బలవంత పెట్టింది అని. కానీ ఈ ఇది సుకుమారు, అల్లు అర్జును, దిలీప్ సుంకర వీళ్ళందరినీ కనుక ఎంక్వైరీ చేస్తే మేము అసలు మా దగ్గరికి రానే రాలేదు, మేము కంప్లైంట్ ఇవ్వమని చెప్పలేదు, అసలు ఆ అమ్మాయి ఎవరో మాకు తెలీదు అని కూడా అంటున్నారు. మొత్తానికి జానీ మాస్టరు నిజం ఒప్పేసుకున్నాడు. తప్పు ఎవరిది అంటే జానీ బాస్ అది ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. మంచి చెడు చెప్పాల్సిన వయసులో ఆ అమ్మాయిని హైదరాబాద్ తీసుకొచ్చి జీవితం నాశనం చేసినందుకు, ప్రలోభాలకు ఆశపడి జీవితం మీద ఆశ చూపించేసరికి శరీరం అర్పించినందుకు ఆ అమ్మాయి తప్పుంది, ఆ అమ్మాయి తల్లిదండ్రులు తప్పుంది. హైదరాబాద్ నుంచి ఎవడో వచ్చి జానీ వచ్చి రమ్మంటే పిల్లని, పదహారేళ్ల పిల్లని వాళ్ళ తల్లిదండ్రులను పంపించారు అంటే అంతకంటే మూర్ఖత్వం ఏముంది? తప్పు ఆ అమ్మాయిది ఎక్కువ ఉందని చెప్పాలి. సెక్సువల్ హెరాస్మెంట్ ఎలా అవుతుంది? ఇద్దరు కలిసి పడుకున్నప్పుడు, ఇద్దరు తెలిసి ఒప్పుకొని పడుకున్నప్పుడు హ్యాపీగా అది శోభనం అవుతుంది తప్ప సెక్సువల్ హెరాస్మెంట్ ఎలా అవుతుంది? తన ఎగుదలకు అడ్డం వస్తున్నాడు కాబట్టి కంప్లైంట్ ఇచ్చింది. రీజన్ కూడా అదే చెప్పింటే బాగుండేది. ఇలా భంగమానం చేశాడు అని చెప్పి చేయడం ఎందుకు మగజాతి ఆనిముత్యాల మీద? వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.